ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ తెలంగాణ రాష్ట్ర నూతన కార్యవర్గం ఎన్నిక జరిగింది. రాష్ట్ర అధ్యక్షులుగా యానం విజయ్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇటికాల రవీందర్ ఎంపికయ్యారు. ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం తెలంగాణ రాష్ట్ర సర్వసభ్య సమావేశం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొంపెల్లి భిక్షపతి అధ్యక్షతన జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్ఫూర్తి భవన్లో జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర నూతన కమిటీతో పాటు అలాగే నల్గొండ జిల్లా కమిటీని, చండూరు మండల శాఖ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా యానం విజయ్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇటికాల రవీందర్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మేడే రామకృష్ణ, రాష్ట్ర కోశాధికారిగా ఉదావత్ లచ్చిరాం, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులుగా బొడ్డు హుస్సేన్, జి లింగయ్య, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఆర్ కిషన్ నాయక్, నల్గొండ జిల్లా అధ్యక్షులుగా ఈసం రాంబాబు, ప్రధాన కార్యదర్శిగా జగదీశ్వర్, చండూరు మండల శాఖ అధ్యక్షులుగా వేముల సైదులు, ప్రధాన కార్యదర్శిగా శ్యామ్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉమ్మడి జిల్లాల నుండి సుమారు 100 మంది జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ జీవో ఎంఎస్ నెంబర్ 342 ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయాలని, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు, రిజర్వేషన్ కల్పించాలని, అడక్వసీ తొలగించాలని, సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన డిఏ ఏరియర్స్ వెంటనే వారి ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు పాల్వాయి వెంకటయ్య, జటావత్ చంద్రునాయక్, వెంకటయ్య, నామనాగయ్య, బోయరాము, అయోధ్య, ఉపేందర్, కరుణాకర్, గోపాల్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కార్యవర్గంలో మొన్న హైదరాబాద్లో ఏర్పాటు చేసినప్పుడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర కార్యవర్గ మీటింగులో నేను రిటైర్డ్ అయిన తర్వాత మరి సంఘం ముందుకు పోవాలనే ఆలోచనతో, కాన్సెప్ట్ తోటి సాంప్రదాయంగా జనరల్ సెక్రటరీని అధ్యక్షునిగా ప్రమోట్ చేస్తూ అందరి అభియోగ ప్రకారంగానే అందరి అధిష్టం మేరకే ప్రధాన కార్యదర్శి ఎన్నిక జరుగుతుందని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరు నొచ్చుకున్నా ఎవరు లోయినా ఇది నా స్వార్థం కోసం కాదు, లేదా నా ఇంటి కోసం చేసింది కాదు. నేను ఏమవుతుంది, సంఘము బతకాలి, సంఘ కార్యక్రమం ముందుకెళ్ళాలి, ఇప్పుడు సంఘాన్ని ముందుకు తీసుకుపోయే వ్యక్తులు కావాలనే కోణంలో ఆలోచిస్తున్న తప్ప ఏదో నా వ్యక్తిగతంగా లేదా ఇంకేదో నా అవసరాని కోసం చేసినటువంటి ప్రయత్నాలు కావని చెప్పి మీరు అందరి సభ్యులకు నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఏదైతే పట్టుబడి సాధించిందో ఆ 5 ప్రమోషన్లు జిహెచ్ఎంలు మన జాతి బిడ్డలకు వచ్చిందని నేను మీకు సర్వంగా చెప్తా ఉన్నాను. అప్పుడు అనుకున్నటువంటి ఆలోచన, ఆ ఆలోచనతోటి అన్ని సంఘాలలో మన బాధ్యులందరూ ఉన్నాం. యూటీఎఫ్లో ఉన్నాం, పిఆర్టీలో ఉన్నాం, డిటిఎఫ్లో ఉన్నాం, ఏపీటీఎఫ్లో అయినప్పటికీ మన సమస్యకు వస్తే ఎవరు ఏ సంఘం కూడా పట్టించుకోలేదని చెప్పి అప్పుడు మన వాళ్లకు కనువిప్పయి సంఘం పెట్టాలని ఆలోచన వచ్చినప్పుడు ఏం సంఘం పెట్టాలి ఏమన్నటువంటి ఆలోచిస్తే అప్పుడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాన్ని ఏర్పాటు చేసి ఇలా చేస్తే ఇలా నా జాతి బిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా భిక్షపతి హియర్ అని చెప్పి చెప్పినాం. కాబట్టి ఏదేమైనా ఈ సంఘం నడవాలి. నేను సంఘం నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఆయన ప్రమాణం చేసిన, నేను ఉన్నా లేకున్నా సంఘం అంటూ ఉంటే ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం సవాల్ చేస్తుందని చెప్పి నేను సవాల్ చేసిన. ఇవాళ దివా మెట్టెక్కినా కూడా అదే నడుస్తుంది. ఇవాళ సంఘాన్ని కుంటుపరచడానికి ప్రయత్నం చేయొద్దనేది నా కోరిక. ఇవాళ పదవులు కాదు, పదవులు ముఖ్యం కాదు, కానీ సంఘం యొక్క స్టాండర్డ్ ఎంతవరకు జరుగుతుందనేది నేను కావాలనే కోరిక అంతే తప్ప నాకు ఇంకో ఆలోచన లేదని దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి దండం పెడుతున్నా.
ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జిల్లా కేంద్రంలోని స్ఫూర్తి భవన్లో జరిగిందండి. ఈ కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్నిక, అలాగే నల్గొండ జిల్లా కమిటీ ఎన్నికను చేసుకుంటున్నాము. అలాగే జిల్లాలో వివిధ మండలాల్లో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకోవాలనే నేపథ్యంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు చాలా వివక్షతకు గురవుతున్నారు. 10% రిజర్వేషన్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకు పెంచడం జరిగింది, కానీ ఎడొకేషన్ వల్ల ఎటువంటి లబ్ధి చేకూరలేకపోయింది, ఎటువంటి లబ్ధి లేకుండా పోయింది. ప్రభుత్వము 342 జీవోను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. బీఈడీ కావచ్చు, ఎంఈడీ కావచ్చు, ఎవరైనా ఒక్కసారిగా అవకాశం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు చాలా వివక్షతను ఎదుర్కొంటున్నారు సమాజంలో. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను సమర్థవంతంగా నడిపే వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ ఉపాధ్యాయులే అని ఘంటాపదంగా చెప్పవచ్చు. ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులకు ఉన్నట్టు 90% డిఏ ఏరియర్స్, 90% డిఏ ఏరియర్స్ రాలేదు, ఇంతవరకు రాలేదు. ప్రభుత్వం నూతన డిఏ ఇచ్చినప్పటికీ అప్పటి నుంచి డిఏ ఏరియర్స్ అయితే రావడం లేదు. మరి తక్షణమే డిఏ ఏరియర్స్ వారి ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.